అకాల వర్షంతో తడిసిన వరి ధాన్యాన్ని వెంటనే కొనుగోలు చేయాలని డిమాండ్ చేసిన BRS శ్రేణులు. యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు మండలం కొలనుపాక గ్రామంలో BRS గ్రామశాఖ అధ్యక్షులు జంగా స్వామి ఆధ్వర్యంలో వరి కొనుగోలు కేంద్రాన్ని సందర్శించి వడ్ల కొనుగోలు వేగవంతం చేయాలని BRS శ్రేణులు డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా తాజా మాజీ సర్పంచ్ ఆరుట్ల లక్ష్మీప్రసాద్ రెడ్డి మాట్లాడుతూ అకాల వర్షాలకు తడిసిన ధాన్యాన్ని వెంటనే కొనుగోలు చేయాలని డిమాండ్ చేశారు. పిఎసిఎస్ సెంటర్ ఆలేరుకి 2 ఎకరాల ప్రభుత్వ భూమిని వడ్ల కల్లానికి నా హయాంలో ఇవ్వడం జరిగింది. ఈ భూమిలోనే వడ్లు తడవకుండా రేకుల షెడ్డును నిర్మించాలని ఆయన ప్రభుత్వాన్ని కోరారు. ఈ కార్యక్రమంలో అంచయ్య, మల్లేశం, కొండల్, కాలేందర్, భానుచందర్, రాజు తదితరులు పాల్గొన్నారు.
కురుస్తున్న అకాల వర్షాలకు కళ్ళాలలో ఉన్న ఒడ్లు నాని రైతులకు చాలా ఇబ్బంది జరుగుతుంది. వెంటనే ప్రభుత్వం స్పందించి ఈ కళ్ళాలలో వడ్లను వెంబడే కాంటాలు వేపించి తీసుకుపోవాలి. నాన్న వడ్లను కూడా ప్రభుత్వం వెంటనే కొనుగోలు చేయాలి. ఇవాళ ప్రభుత్వము పండించిన వడ్లను కొనలేకపోతుంది. గతంలో ఇంతకన్నా రెట్టింపు వడ్లు వచ్చేది మా గ్రామంలో. ఈసారి చెరువులు నింపక తగ్గినాయి. ఈ తగ్గిన వడ్లను కూడా ప్రభుత్వం కొనలేకపోతుంది. వెంటనే ప్రభుత్వ అధికారులు కానీ ప్రభుత్వం కానీ స్పందించి ఈ వడ్లను కొనుగోలు చేయాలి. తడిసిన ధాన్యాన్ని కూడా కొనుగోలు చేయాలి. అంతేకాకుండా మేము మా సర్పంచ్గా ఉన్నప్పుడు ఈ గ్రామంలో పిఎస్సిఎస్కు 2 ఎకరాల భూమి అందరి సమ్మతంతో, గ్రామసభ సమ్మతంతో ఇవ్వడం జరిగింది. ఇందులో కూడా వడ్లు నానకుండా మనకు రేకులతో షెడ్లు వేయాల్సిన అవసరం కూడా ఈ కళ్ళంలో ఉన్నది. కాబట్టి ప్రభుత్వం వెంబడి స్పందించి రైతులకు ఇబ్బంది కలగకుండా కళ్ళాలలో రేకుల షెడ్లు కూడా నిర్మించాలని కోరుతున్నాం, ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అంతేకాకుండా ఎమ్మెల్యే గారికి తెలుసు, ఈ ప్రాంతం అంతా ఈసారి చెరువులు నింపక కరువుతోటి ఉంది. ఈ 10,000 రెవెన్యూ గల గ్రామం, ఎన్నో వడ్లు వండేది. అలాంటిది ఈ 4-5 చెరువులు నింపక వడ్లు కూడా తక్కువ వచ్చినాయి. వెంటనే ఈ తక్కువ వచ్చిన వడ్లను కూడా కొనుగోలు చేయలేకపోతుంది ప్రభుత్వం. గతంలో 500 బోనస్ ఇస్తామని చెప్పి కూడా ఇంకా కొందరికి వేయలేదు ప్రభుత్వం. వెంటనే ఆ బోనస్ కూడా 500 చెల్లించాల్సిన అవసరం ఉన్నదని డిమాండ్ చేస్తున్నాం.
కొందరికి ఇచ్చిర్రు, కొందరికి ఇవ్వలేదు. మేము ఎమ్మెల్యే గారి దృష్టి కూడా తీసుకుపోయినాము. ఈ కొలనుపాక పెద్ద రెవెన్యూ గల గ్రామంలో చెర్లు నింపమని ఎన్నోసార్లు మొరబెట్టుకున్నా కూడా మాకు ఆలకించలేదు. ఈ చెర్లు నింపకుండానే మాకు చాలా కొన్ని వందల ఎకరాలు ఎండిపోయింది. రైతులకు తీవ్రమైన నష్టం జరిగింది. ఎంబడే స్పందించి ఎమ్మెల్యే గారు ఈ వడ్లను కొనాలి, దయచేసి మా చెర్లను నింపి ఈ ఊరుకు మంచిగా చేయాలని కోరుకుంటున్నాం.
కొనుగోలు కేంద్రంలో ఇక్కడ రైతులు తీసుకొచ్చిన ధాన్యానికి కొనుగోలు వేగవంతం చేయాలని, ఇక్కడ రైతాంగానికి ఓపెన్ షెడ్ గోదాం నిర్మాణం చేసినట్టయితే వర్షం పడ్డా కొంత ధాన్యం తడవకుండా ఉంటుంది. మరి ఈ స్థలాన్ని గత సర్పంచ్ మా మిత్రుడు ఆరుట్ల లక్ష్మీప్రసాద్ రెడ్డి గారి అధ్యక్షతన అఖిలపక్షం గౌరవ సభ్యుల సహకారంతో పిఏసిఎస్ సెంటర్ వారికి 2 ఎకరాల భూమిని ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఆ పిఏసిఎస్ సెంటర్ వాళ్ళు కూడా కొంత మట్టి పోసి ఒక మెటలింగ్ రోడ్ వేసి కూడా దీన్ని కొంత అభివృద్ధి చేసిరు. ఇక్కడ వసతులు ఇంకా చేయాల్సిన అవసరం ఉంది. రైతులకు కరెంటు పోల్స్ లేవు, వైర్స్ లేవు. రాత్రి వర్షం పడ్డప్పుడు కర్రలతోటి పాతినట్టు వైర్లన్నీ పడిపోయి షార్ట్ సర్క్యూట్ అయినాయి. ఇక్కడ కవర్లు కూడా సరిగా అందించలేని పరిస్థితిలో ఉంది. తక్షణమే గోదాం నిర్మాణం చేసి ఈ కొనుగోలు వేగవంతం చేయకపోతే ప్రభుత్వానికి తీవ్ర రైతుల నుంచి వ్యతిరేక పవనాలు ఎదురవుతాయి. ఇప్పటికే రైతులకు మేలు చేయడంలో ఈ ప్రభుత్వం ఫెయిల్ అయింది. ఇకనైనా ఎమ్మెల్యే స్పందించి మా గ్రామం మీద చిన్న చూపు చూడకుండా ఇక్కడ గోదాం నిర్మాణం చేయాలని కోరుతా ఉన్నాం.
అకాల వర్షంతో ఈరోజు కొలనుపాక వడ్ల కొనుగోలు కేంద్రంలో ధాన్యం అతి ఎక్కువ లెక్కలకు ధాన్యం తడిచింది. ఇట్టి ధాన్యాన్ని ప్రభుత్వం ఎలాంటి షరతులు లేకుండా తొందరగా కొనుగోలు చేయాలని డిమాండ్ చేస్తున్నాం.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, 24 గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్-19, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, RC Puram, Sangareddy district, pin code 502032. సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 08455241777 మరియు 7893757770.